ఈరోజు మీల్ మేకర్ బిర్యానీ చేసి చూపిస్తాను. పాపం మన ఈడియాలో శాఖాహారులు కూడా చూస్తున్నారు, వారి కోసం కూడా అప్పుడప్పుడు స్పెషల్గా చెయ్యాలిగా. అందుకే నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని మీల్ మేకర్ బిర్యానీ చేస్తున్నా. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. మిల్ మేకర్ కొనుక్కురామని పంపా. గోవిందరాజుల ఊరంతా చుట్టాలి. కబుర్లో పడి వెళ్ళి పని మర్చిపోయి ఉంటాడు. ఫోన్ చేద్దాం. ఏమయ్యా ఎక్కడుండావు?
ఇక్కడేనే బందర్లో ఉన్నాను.
ఇంకా బందర్లోనే ఉండావా? ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఇంకా నువ్వు ఎప్పుడు వస్తావు? నేను ఎప్పుడు వంట మొదలు పెట్టాలి?
వచ్చేస్తున్నావే.
ఏంటి వచ్చేది? అప్పు చెప్పిన పని వదిలేసి షికారులు చేసి వస్తున్నావా? హలో హలో, ఏంటి ఫోన్ కట్ అయిపోయింది?
నేనే కట్ చేశాను రంగనాయకమ్మా.
ఎందుకు కట్ చేసావయ్యా?
నీ మాటలు డైరెక్ట్గా బందర్ దాకా వినిపించేట్టే ఉన్నాయి. ఇంకా ఫోన్తో పనే ఉందా, అందుకని కట్ చేశా.
పక్కనే ఉండి బందర్లో ఉండానంటావే.
నిన్ను ఆట పట్టిద్దామని అన్నానే.
ఈ మిల్లి మేకర్లో గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిల్లి మేకర్లన్నీ రెండు నిమిషాలు మనం నానబెట్టుకోవాలి. నూనె నూనె అయితే కాగింది. నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ మగ్గేలోపు ఈ మిల్లి మేకర్ని గట్టిగా పిండుకోవాలి. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. ఆయిల్ టమాటాలు అయితే చల్లారినాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ టమాటా పచ్చిమిరపకాయ ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. నూనె అయితే కాగింది. ఇప్పుడు బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నాను. అలాగే నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న మిల్లి మేకర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇందులో మెత్తగా పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక చెంచా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర చెంచా పసుపు కూడా వేసుకుంటున్నాను. రెండు చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక అర చెంచాడు ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి.
ఇదే రంగనాయకమ్మ బియ్యం
శుభ్రం కడిగావయ్యా?
కడిగానా.
అలాగే ఇందులో శుభ్రంగా కడుక్కున్న బిర్యానీ రైస్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ సరిపడా నీళ్ళు వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో పుదీనా కూడా వేసుకుంటున్నా. సరేరా, బిర్యానీ ఉడికింది, వడ్డిస్తా. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా ఎలా ఉందో. మీరు కూడా నేను ఎలా చేశానో అలా చేసుకోండి, చాలా బాగుంటుంది.
సూపర్గా ఉందా రంగనాయకమ్మ?
మొన్న సాయి పెళ్ళికి భోజనాల్లో పెట్టారయ్యా, అందుకే ఈరోజు చేశాను.
అయితే నిన్ను ఫంక్షన్ అన్నింటికి పంపించాలి, అన్ని రకాల కూరలు వండుతావు.
నీకోసం అన్నీ వండుతానయ్యా.